హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడే మనకి ఫస్ట్ ట్రిప్ అయితే పడ్డది. మనము కరెక్ట్ నైన్ ఓ క్లాక్ అయితే మనం పోర్టర్ అయితే ఆన్ చేసినాము. ఆన్ చేసినాము. ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే పన్నెండు అయితే అవుతుంది, పన్నెండు ఇరవై, ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుంది. సో మనకి ఇప్పుడే ట్రిప్ అయితే పడ్డది. ఇప్పుడైతే మనము ట్రిప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు దారిలో అయితే వెళ్తూ వెళ్తూ మనం అయితే మాట్లాడుకుందాము. అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనమైతే ఇప్పుడే కస్టమర్కి అయితే ఫోన్ చేసినాము. కస్టమర్ ఫోన్ చేస్తే అదేమో చిన్న పైపులు అయితే ఉన్నాయంట, ఆ పైపులు అయితే తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ గచ్చిబౌలి పడే ట్రిప్ మనకి నాచారంకి వెళ్ళి, ఇక మనమైతే నాచారంకి అయితే వెళ్తున్నాము. ఇంకోటి ఆయన కాంట పెట్టుకొని రామని అన్నాడు. మనది బండి అయితే ఎంటీ కాంట అయితే నేను మన దగ్గర ఎంటీ కాంట స్లిప్ అయితే ఉంది అన్న, మన దగ్గర స్లిప్ ఉందని అన్న. అయితే ఆయన మళ్ళీ వెళ్ళేటప్పుడు గిట్ట ఆ లోడ్ గిట్ట పెట్టుకోవాలి కదా, సో తీసుకొని రా, ఏం కాదు ఎట్లయితే అయింది, ఫస్ట్ ఎంటీ పెట్టుకొని రాని అన్నాడు. సో ముంగట మన నాచారము నుంచి మల్లాపూర్ వెళ్ళే రూట్లో హెచ్పి పెట్రోల్ బంక్ అనేది ఉంది. ఆ హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన మనకి కాంట అవుతుంది. సో ఆడైతే కాంట పెట్టుకుంటాం అన్నాడు. ఇక మనమైతే ఆడికైతే వెళ్తున్నాము. ఆడికి వెళ్ళిన తర్వాత ఇక కాంటా పెట్టుకొని, నిన్ననే కాంటా పెట్టించిన మన బండి ప పంతొమ్మిది వందల అరవై కేజీలు అవుతుంది. ఇక సరేలే అని చెప్పి ఆయన పెట్టమని అన్నాడుగా, అట్లానే మనం అయితే వెళ్తున్నాము. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత మనం లోడ్ ఏంది కథ ఏంది అనేది చూద్దాము. ఓకే రైట్, మనకైతే పికప్ లొకేషన్ అయితే దగ్గర దగ్గర ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే వచ్చింది. ఇక అన్లోడింగ్ అయితే గచ్చిబౌలి చూద్దాం ఆడికెళ్ళి ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో గచ్చిబౌలి. ఇప్పుడే మనం కాంట దగ్గరికి అయితే వచ్చినాము. ఇక మన బండి చూస్తారు కదా, కాంట దగ్గర అయితే పెట్టినా. సో ఇప్పుడు ఎన్ని కిలోలు వస్తుంది ఈడ. రైట్, మన బండి అయితే ఇప్పుడు కాంట అయితే అయిపోయింది. మొత్తము పంతొమ్మిది వందల డెబ్బై కిలోలు అయితే వచ్చింది. ఇప్పుడైతే ఆడికి వెళ్దాము. మళ్ళీ ఆయన ఫోన్ చేస్తున్నా నాకు. ఇదే అన్నమాట మన లోడు. ఈ పైపులు ఉన్నాయి కదా త్రీ ఫీట్వి, ఇవే మొత్తం వేసారు, పెద్దవేం కాదు కదా, త్రీ ఫీట్వే మొత్తం మనకి. ఇప్పుడే మన లోడింగ్ అయితే కంప్లీట్ అయింది. మనమైతే వెళ్ళినాము. ఇగో ఉన్నదిగా గుంతలు గుంతలు ఉంది రోడ్డు. ఇక్కడికి వెళ్ళి కొద్దిగా ముంగడికి వెళ్ళిన తర్వాత అయితే మనకి మొత్తం సిక్స్ రోడ్ అన్నమాట. ఫస్ట్ ఇప్పుడు వెళ్ళి మనం కాంటా అయితే వేయించుకోవాలి, బండి ఎంత వెయిట్ వచ్చింది అనేది. ఆ వెయిట్ వేయించుకున్నాక మనం సీదా వెళ్ళిపోవడే. మనం అయితే లోడింగ్ కంప్లీట్ లోడ్ కంప్లీట్ అయిందని అయితే పెట్టేసినాము యాప్లా. సో ఇక మనం ఆడికి వెళ్ళి ఆడికి వెళ్ళిన తర్వాత ఇక త్వరగా అయితే వెళ్ళిపోవాలి, గచ్చిబౌలి వెళ్ళాలి. ఎన్ని కిలోమీటర్స్ ఉంది? త్రీ కిలోమీటర్స్ అవుతుంది మనకి ఇక్కడికి వెళ్ళి. ఇక మనం ఎవరికి ఇంత ఫార్టీ వన్ అవర్ ఫార్టీ అంటే దగ్గర దగ్గర రెండు గంటలు అయితే చెప్తుంది. ఇప్పుడే మనము స్టీల్ బ్రిడ్జ్ అయితే ఎక్కినాం అనమాట. మనకి మొత్తము ఇప్పుడు స్టీల్ బ్రిడ్జ్ దాటితే ఇక్కడికి ఇంకా ఇంకా ఇరవై మూడు కిలోమీటర్లు అవుతుంది. సో ఈ బ్రిడ్జ్ మనకి దాటేసిన తర్వాత ఫుల్ ట్రాఫిక్ జామే. మొత్తం దగ్గర దగ్గర గంట ఏడు నిమిషాలు అయితే చూపిస్తుంది. ఇక మనం అయితే వెళ్ళాలి తప్పదు ట్రాఫిక్ జామ్లా. ఇంకోటి లోడ్ అయితే ఎక్కువ వేసారు, అది ఆడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ చేసే టైంలో అయితే మీకు చెప్తాను. చూస్తారు ఇక్కడ సైడ్ అయితే ఈడ ఎందుకు వీడియో చేస్తున్నా అంటే లొకేషన్ బాగుంటుంది. అంటే బ్రిడ్జ్ చాలా హైట్లో ఉంది కదా, సో చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్లు అన్నీ కనిపిస్తాయి. ఎంత మంచి అంటే అంత క్లియర్గా కనిపిస్తాయి. అటు సైడు అన్నీ.
మొత్తం వ్యూ, సిటీ వ్యూ మొత్తం ఈయన కనిపిస్తుంది. ఇదే అన్నమాట వ్యూ అయితే. చూసారుగా మొత్తం బిల్డింగ్లకు మొత్తం కుప్ప కుప్ప అసలుకి కుప్పలు కుప్పలు బిల్డింగ్లు అయితే. అటు సైడ్ అటు దూరము ముంగట అయితే వ్యూ చూస్తుర్రా ఎట్లుందో. ఓ మొత్తం డౌన్, ఇప్పుడు డౌన్లో వెళ్తున్నాము. మొత్తం బిల్డింగ్లు అయితే కనిపిస్తున్నాయి ఇటుకెళ్ళి. అయితే మనము రిటర్న్ అయితే పోతున్నాం అన్నమాట. ఆ రిటర్న్ ఎందుకు వెళ్తున్నాం నేను అక్కడ సైడ్ అన్లోడింగ్ చేసే టైంలో అయితే మీకు చెప్తాను. ఇంకోటి మనము ట్రిప్కి దానికి ఎంత మాట్లాడినాము అది గిట్ట అక్కడ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక ఇప్పుడైతే మనము ఇగో ఇక్కడ చూస్తారు కదా, మన సీక్రెట్ రాట్ ట్యాంక్ బండ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ మీద అయితే వెళ్తున్నాను. వీడికి వెళ్ళి ఇక సీదా ఆడికి వెళ్ళిన తర్వాత మీకైతే మళ్ళీ మనమైతే ఎక్కడైతే లోడింగ్ చేసినామో మళ్ళీ అక్కడికే అన్లోడింగ్ అయితే వెళ్తున్నాము. సగం దూరం వచ్చి మళ్ళీ రిటర్న్. మనము ఈ లోడ్ తీసుకొని వెళ్ళాం కదా, అక్కడైతే మనము almost thirty thirty two kilometres అయితే వెళ్ళాలి. కానీ ఆడికి వెళ్ళే దారి మధ్యలోనే మనకైతే పార్టీ అయినా అయితే ఫోన్ చేసిండు కస్టమర్. ఫోన్ చేసి అన్న అటు సైడ్ అయితే వెళ్ళకండి, మళ్ళీ లోడ్ ఇక్కడనే తీసుకుని రా అని చెప్పిండు. ఎందుకని అని అడిగితే అక్కడ సైడ్ సైడ్ ఉంది కదా, ఇప్పుడు మనం తీసుకెళ్ళేది స్కప్ హోల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ సైడ్ అనమాట. ఆ సైడ్ దగ్గర ఎవరో చనిపోయారు అంట ఒక మనిషి, ఏది స్కప్ హోల్డింగ్ ఇవే ఉన్నాయి కదా, మెడికల్ వాడేమో మళ్ళీ ఎట్లా ఉందో తెలియదు కానీ ఒక ఆయన అయితే చనిపోయినంట. సో ఇక మనమైతే ఇప్పుడు ఒకసారి ఇప్పుడైతే ఆల్మోస్ట్ లోడింగ్ ఏడైతే వేసుకున్నామో ఆడికైతే వచ్చినాము. ఇప్పుడు వెళ్ళి కనుక్కుందాం, అంటే ఎట్లా జరిగింది అనేది అయితే ఒకసారి కనుక్కుందాం ఆయనని. మన బండి అయితే ఇక్కడ ఆపినాము. ఇక ముంగటైతే ఏది మన ఒక డీసీఎం ఉంది, ఆ డీసీఎంలో సామాన్ ఇప్పుడు మనకి ఏవైతే స్కఫోల్డింగ్ పైపులు వేసారో అవన్నిటివి తయారు చేసే ముందు ఎట్లుంటే మొత్తము కొత్తవి తెస్తారు కదా, సేమ్ అవి అయితే డీసీఎంలోకి అయితే చేస్తుర్రు, అందులో లోడింగ్ చేస్తారు క్రేన్ తోటి. సో ఇక ఇది అయిపోయినాక ఈ బండి బయటికి వెళ్ళిన తర్వాత మనం అయితే పెట్టాలి ఆడ, అప్పుడు వాళ్ళు అన్లోడింగ్ అనేది స్టార్ట్ చేస్తారన్నమాట. సో ఎంత టైం పడుతుంది, అది లేట్ అయ్యే వరకు లేట్ అవుతుందేమో అని మనమైతే ఇక దీనిలోకి అయితే వెళ్తున్నాము. ఇక పక్క గల్లీ ఉంది అటు సైడ్, ఇక రోడ్డు బ్లాక్ అయిపోయినట్టే ఆ గల్లీ, ఎందుకంటే ఆ డీసీఎం పెట్టారు అడ్డము, ఇక అటు సైడ్ వెళ్ళదు. మనమేమో అటు సైడ్ వేరే సైడ్ చేయాలి లోడ్, అటు సైడ్ దాటేసి వెళ్ళిపోవాలి. ఇక అటు సైడ్ లేట్ అవుతుందేమో అని మనమైతే వేరే గల్లీకి అయితే వెళ్తున్నాము. చూసారుగా మొత్తం ఎట్లుందో, చిత్తడి చిత్తడి మట్టి మట్టి. ఇప్పుడే మనం అన్లోడింగ్ ప్లేస్లో అయితే పెట్టేసినాము. అంటే లోడింగ్ ఇక్కడనే జరిగింది సేమ్ ఇదే ప్లేస్లో, మళ్ళీ అన్లోడింగ్ అయితే ఈయనే పెట్టిన, ఎందుకంటే అటు సైడ్ సైడ్లో ఒక ఆయన చనిపోయింది నేను చెప్పినా కదా. అయితే పోరాడంట, పద్దెనిమిది వందల పిల్లవాడంట, మీదికెళ్ళి దగ్గర దగ్గర ఫిఫ్త్ ఫ్లోర్ ఏమో. స్కబోల్డింగ్ పైపులు ఎంత ఉంటే అంత బయట సైడ్ ఏది ఫినిషింగ్ చేయడానికి అయితే పెడతారు. ఇవి పెట్టి దాని మీద నించొని ఫినిషింగ్ అయితే చేస్తారు కన్స్ట్రక్షన్ బిల్డింగ్లకి. సో దానికైతే స్కఫోల్డింగ్ పైపులు ఫిట్టింగ్ చేస్తుర్రంట. ఇంకా తక్కువ పడ్డాయి మనకి, ఆ తక్కువ పడ్డవి మనమైతే వేసుకొని వెళ్తున్నాం అక్కడ సైడ్. ఇక లాస్ట్ మీది కదా ఎక్కియాల్సింది, మీదైతే వాళ్ళు ఫిట్టింగ్ అనేది చేస్తారంట. అయితే పిల్లాడు ఏమైందో తెలియదు కానీ మీదికి అయితే కింద పడంట, స్పాట్ డెడ్ అంట. ఇక అటు సైడ్ ఇక ఇప్పుడు తీసుకెళ్ళినా అన్లోడింగ్ అయితే చేయరు. ఇంకోటి ఇప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చాడు, ఇక ఉంటాయి కదా కొన్ని కొన్ని. ఇక చనిపోయిన అంటే ఒక బిల్డింగ్ దగ్గర చనిపోయిన అంటే ఏమేమో అవుతాయి పెద్ద పెద్ద, అంటే వర్కర్స్ అందరు ఉండి ఇక వాళ్ళ మీటింగ్లో వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి మన మన బెండ్ అయితే అన్లోడింగ్ అయినా అని అన్నారు. సో అయితే మళ్ళీ ఏడికే ఏడైతే లోడింగ్ చేసినా ఆడనే రిటర్న్ అయితే తెచ్చిపెట్టాను. ఇక మనకైతే మొత్తం లోడ్ అయితే ఈ ట్రిప్కి పదహారు వందల ముప్పై రూపాయలు అయితే పడ్డది. ప్లస్ మన బండి అయితే పదిహేడు వందల కిలో కిలో పదిహేడు వందల కిలోలే కదా తీసుకునేది వచ్చింది. ఇక మొత్తం మనకి ఎక్కువ వచ్చేసి ఇక మొత్తం రెండు వేల ఆరు వందలు అంటే రెండున్నర టన్నులు పడ్డది లోడ్ అయితే ఎక్కువ, అంటే లోడింగ్ రెండున్నర టన్నులు. దీనిలోకి వెళ్ళి పదిహేడు వందలు తీసేస్తే మనకి దగ్గర దగ్గర ఒక టన్ను లోడ్ అయితే ఎక్కువ వేసుకున్నాం. ఇక కాంట దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను చూసిన చూసిన తర్వాత ఇక ఆయన ఫోన్ అటు సైడ్ ఉండే కదా, ఏది మన మియాపూర్ సైడు, మియాపూర్ గచ్చిబౌలి గచ్చిబౌలి సైడ్ ఆయనకు ఫోన్ చేసిండు. ఇటు సైడ్ ఉన్న ఆయన ఫోన్ చేసి ఇట్లా మాట్లాడిపించిండు, ఎంత ఎక్స్ట్రా అడుగుతావు అది అంటే నేను కేజీకి వన్ రూపీ అని చెప్పిన, కానీ ఆయన కాదు ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ ఇస్తా అని అన్నాడు. ఇక అటు ఇటు అన్నాక ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయితే ఎక్కువ అడిగిన, సెవెన్ హండ్రెడ్ అది కాదు కానీ సిక్స్ హండ్రెడ్ అనుకుంటా, టూ థౌజండ్ టూ హండ్రెడ్ అంటే రెండు వేల రెండు వందలు అయితే ఇస్తా అని చెప్పిండు. ఇక ఫైనల్ చేసుకున్నా, వెళ్ళినా మళ్ళీ ఆడికి వెళ్ళే వరకు అట్లా అయిపోయింది. సో ఈడ పెట్టినా కదా ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది దగ్గర దగ్గర. ఈ అన్న అయితే మనకి ఇక్కడ సైడ్ ఉండు కదా ఒక అన్న సూపర్వైజర్, ఆయన అయితే మనకైతే అమౌంట్ అయితే పే చేసిండు. ఇక ఎంత అంటే చూసారుగా ఒక విషయం, టూ థౌజండ్ టూ హండ్రెడ్ కనిపించదు కానీ ఇలా రెండు వేల రెండు వందలు అయితే ఇచ్చేసిండు. ఇక మనమైతే తీసుకున్నాం అన్నమాట. ఇక మనకి లోడ్ కంటే చాలా ఎక్కువ పడ్డది. బండి అయితే ఇట్లా దిగింది కిందికి, బండి అయితే కిందికి దిగింది. ఎంత అంటే టైర్లో కొద్దిగానే గాలి ఉన్నట్టు. ఇక ఫుల్ ఆడ ఇంకో దగ్గర నేను డీజిల్ కొట్టించిన దగ్గర అయితే వెనకాల మనము కాలు పెట్టి ఎక్కేది ఉంటుంది కదా వెనకాల సైడ్ మడ్గట్ టైపు, అదైతే కిందికి ఇక రాసుకుంటూనే వచ్చింది. అంత కిందికి అయితే దిగింది. ఎందుకంటే మన వెనకాల పట్టాలు అయితే లేవు కదా, పట్టాలు వేపియాలి, ఏవి మన కట్టాలు కట్టాలు సారీ కట్టాలు ఇక వేపిలే కాబట్టి దిగింది బండి. సో ఇక అట్లా అట్లా అయితే జరిగింది. ఇప్పుడైతే ఈ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక మళ్ళీ దానిలో కొట్టే కంప్లీటెడ్ అని పెట్టేసి నెక్స్ట్ ట్రిప్ చూద్దాం ఎక్కడ పడుతుందో ఇంకా తడడితే నెక్స్ట్ చూస్తా. ఇప్పుడు మనం అయితే ఫస్ట్ ట్రిప్లోనే మనకైతే దగ్గర దగ్గర ఒక పోనీకి పై ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ గిట్టే కాదు ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళినాం. మళ్ళీ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ మొత్తం మన జర్నీ. దీనిలో టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే వచ్చింది. రెండు వేల రెండు వందల ఓ రెండు వందలు డీజిల్ తీసేసిన. ఇప్పుడు మన పోర్టర్ కమిషన్ ఎంత తీసుకుంటారో మనకైతే తెలియదు. ఇంచుమించు ఒక పద్దెనిమిది వందలు అయితే మనకి మిగులుతాయి. ఇంకోటి మనము చూద్దాం, ఇప్పుడు మనం రిటర్న్ వచ్చినాం కదా, రిటర్న్ వచ్చినందుకు ఎంత తీసుకుంటాడు, ఏ లెక్క తీసుకుంటాడు అనేది అయితే మీకు చూపిస్తా. ఒక అయిపోయింది ఇప్పుడు, ఒక వాళ్ళు లోడింగ్ అయితే అన్లోడింగ్ చేస్తారు చూద్దాం. మనం అయితే ఎండ్ కొడదాం. అయితే మనము అన్లోడింగ్ ప్లేస్లో లేం కదా, ఇప్పుడైతే లోడింగ్ ప్లేస్లో అన్లోడింగ్ చేస్తున్నాం కదా. సో చూద్దాం దానికి ఎలా తీసుకుంటాడు ఏం కథ అనేది చూద్దాం.
చూస్తారు కదా, కొట్టేసిన. ఎంత ఎంత కమిషన్ అడుగుతున్నది మనం చూద్దాం. ఎంత ఎంత అమౌంట్ ఉందో అంత అడిగింది. కమిషన్ ఎంత తీసుకున్నా అంటే సిక్స్ టూ హండ్రెడ్ కమిషన్ తీసుకుంటు, బరాబర్ తీసుకుంటు టూ హండ్రెడ్. లోడింగ్లో అన్లోడింగ్ లొకేషన్కి వెళ్ళినా లేకున్నా అంతే. అయితే ఇప్పుడే మనకి సెకండ్ ట్రిప్ అయితే వచ్చింది, మౌలాలికి వెళ్ళి అంట. అయితే సూట్ కేసులు అవి ఇంట్లో సామాన్ ఏమో ఉన్నాయంట. ఇక మనము అన్లోడింగ్ కాకముందుకే ట్రిప్ అయితే ఎండు కొట్టినాం కదా, సో దానివల్ల ఏమైందంటే ఏమైనా ట్రిప్ వచ్చింది, సామాన్ ఏమో ఇంకా సగం ఉంది. ఇక సామాను అన్లోడింగ్ చేయడానికనే ఆయన ఫోన్ చేసిండు, ఇంకోటి అర్జెంట్ అని చెప్పిండు పార్టీ మన కస్టమర్ అయితే. ఇక మనమైతే ఇక దన్న దన్న దిగి మిగతా సామ్ సామాను ఉండే అవైతే అన్లోడింగ్ అయితే వేసేసినాం అనమాట మనమే. ఇక వాళ్ళిద్దరూ నేను ఒకటి మొత్తం ముగ్గురం అయితే వేసినాము. ఇక ఇప్పుడైతే మనము ఇగో నాచారంలో అయితే పోతున్నాం అనమాట లోడింగ్ లొకేషన్కి అయితే. ఇక ఆడికి పోయినాక మీకు సామాన్ అనేది ఎంతో చూపిస్తా. చూసారు కదా మొత్తం చెమట చెమట అయిపోయినా. ఇక లోడింగ్ వచ్చిందని దన్న దన్న అయితే దింపినా కదా, సో ఇక మొత్తం చెమటలు అయితే పట్టినాయి. అంటే సగం సామాన్ ఉండే అప్పటి నుంచి వాళ్ళు ఇద్దరు కలిసి సామే చేసారు. ఇక నేను మీదకి ఎక్కి దనదన అయితే అన్లోడింగ్ చేసిన, ఇక అయిపోయింది. ఇప్పుడైతే పోతున్నా, వాళ్ళే ఫోన్ చేస్తూ ఉన్నారు, సో చెప్దాం. ఇదే అనమాట మన సెకండ్ ట్రిప్లో సామాన్ అయితే ఇవన్నీ కదా, హౌస్ షిఫ్టింగ్ అనమాట. వీడికి వెళ్ళి మనము జేటీఎస్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళాలి. ఇక వీళ్ళు నలుగురు ఉన్నారు కదా, వీళ్ళైతే లోడింగ్ అయితే చేస్తారు. ఇంతకుముందు మనం వేరే లొకేషన్ దగ్గరికి అయితే వెళ్ళినాం అనమాట. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ రమ్మన్నారు. ఇయో కవర్ అయితే వేసిన, ఎందుకంటే కింద మొత్తం పచ్చిగా మట్టి మట్టి అవుతుంది. ఇప్పుడే మనము అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇగో ఇది ఉంది కదా, గేట్లకైతే పోవాలి. ఇంకోటి ఏమైందంటే ఆడ లోడింగ్ అయిపోయింది కదా, వర్షం పడ్డది కింద. ఇక అన్ని తెరసే పైన ఇక వర్షం తగ్గిన తర్వాత అయితే కవర్ వేసుకొని వచ్చేసినాము. ఇక మనము ఇడికెళ్ళి ఇక సీదా ఇంటికి అనమాట. ఇక ఎక్కడైతే ఆగేది లేదు. ఇప్పుడు ఇడైతే అన్లోడింగ్ చేద్దాం, చూద్దాం ఎంత టైం పడుతుందో. ఆల్రెడీ మనకి కానీ నలభై ఆరు నిమిషాలు అయితే పడ్డది. ఈ ఇప్పుడు ఈడ ఎంతసేపు పడుతుందో చూసి దాని తర్వాత సీదా ఇంటికి వెళ్ళిపోయేది. చూపిస్తుంది ఆయన సారు. ఇప్పుడే అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఈ ట్రిప్లో మొత్తము ఏడు వందల యాభై చూపించింది, మనకైతే ఆయన ఎనిమిది వందలు అయితే ఇచ్చిండు. సో దానికెళ్ళి కమిషన్ అయితే ఫోర్ హండ్రెడ్ అయితే పోయింది మనకి పోర్టర్ కమిషన్ అయితే. ఇక మనకైతే ట్రిప్ అయితే ఇప్పటితో అయితే క్లోజ్ చేసేసిన, బయటికి వచ్చేసిన కంపెనీలోకి వెళ్ళి.
మనకి పొద్దున్న నుంచి వెళ్ళి రెండు ట్రిప్పులు పడ్డాయి కదా. ఒక ట్రిప్కి ఏమో ఫస్ట్ పదహారు వందల యాభై రూపాయలు పడ్డది, పదహారు వందల ముప్పై రూపాయలు పడ్డది. ప్లస్ మనము ఇక వెయిట్ ఎక్కువ వేసినందుకు దానికి మొత్తం రెండు వేల రెండు వందలు అయితే అడిగినాము, రెండు వేల ఐదు వందలు అడిగినాము. కానీ వాళ్ళు రెండు వేల ఐదు వందలు రెండు వేల రెండు వందల దగ్గర అయితే ఓకే అన్నారు. సో ఇక మనకి అరౌండ్ పోను ఒక రెండు ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే మొత్తం తిరిగినాము బండ్ల, అది లోడింగ్ అన్లోడింగ్ కలిపి. ప్లస్ మన సెకండ్ ట్రిప్లో ఏమో మొత్తము వచ్చేటప్పుడు ఏమో త్రీ కిలోమీటర్సే, త్రీ కిలోమీటర్స్కి ఎనిమిది వందలు అయితే ఇచ్చి ఏడు ఎనిమిది వందలు ఏం ఇచ్చింది ఒక మేడం అన్నమాట. అయితే ఆమె ఎనిమిది వందలు అయితే ఇచ్చింది. మొత్తంలో మనకి వీడికి వెళ్ళేటప్పుడు ఏమో సెవెన్ కిలోమీటర్స్, వచ్చేటప్పుడు త్రీ, మొత్తం ఇది ఒక టెన్ కిలోమీటర్స్ అనమాట. టెన్ ట్వంటీ ఫోర్ మొత్తం థర్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే మనకి ఇవాళ అయితే తిరిగింది బండి. దానికి వెళ్ళి మూడు వందల అంటే థర్టీ ఫోర్ కిలోమీటర్స్కి మనకి బండి మూడు వందల నలభై అంటే యావరేజ్గా మూడు వందల యాభై రూపాయలు అయితే డీజిల్కి వేసుకున్నాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు మొత్తం కలిపి నాలుగు వందలు డీజిల్ తీసేద్దాము. ఈ పొద్దున రెండు వేలు రెండు వందలు, ఇప్పుడు ఒక ఎనిమిది వందలు, మొత్తము ఎనిమిది మొత్తం మూడు వేలు అనమాట. దానికి వెళ్ళి పోటర్ కమిషన్ ఏమో ఒక నూట రెండు వందలు, అది ఇదొక నలభై, రెండు వందల నలభై రూపాయలు పోటర్ కమిషన్ పోయింది, నాలుగు వందలు డీజిల్, మొత్తంలో ఒక ఆరు వందల యాభై రూపాయలు అయితే మనము ఇలా అయితే టూ తీసేయాలి మూడు వేలకి వెళ్ళి. సో ఆరు వందల యాభై రూపాయలు తీసేస్తే మనకి అప్రాక్సిమేట్లా రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే మనకి ఇవాళ అయితే మిగిలినాయి. ఏది రెండు ట్రిప్పులకి. ఇప్పుడైతే టైం అయితే ప్రజెంట్ ఎంత ఆరున్నర అయితే అవుతుంది. ఇక మనమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాము. మనకి ఈ సెకండ్ ట్రిప్ ఏమైందంటే మన ఇంటి దగ్గరనే పడ్డది కాబట్టి మనకైతే ఎటువంటి టెన్షన్ అయితే లేదు. ఇటుకెళ్ళి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ మన ఇల్లు, ఇక ఆడికైతే వెళ్ళిపోదాము. టెన్ టూ టూవే టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంటికి అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ ఇప్పుడు ట్రిప్ ఏమైనా వేసుకుంటే ఎటో దూరం తీసుకొని వదిలేస్తుంది, మళ్ళీ ఆడికి వచ్చేటప్పుడు డీజిలే పోసుకొని రావాలి. సో అందుకోసం అయితే క్లోజ్ చేసేసిన యాప్ అయితే. చాలు మనకి రోజు రెండు వేలు వస్తే చాలు అట్లా అని చెప్పి మనమైతే ఇప్పుడు క్లోజ్ అయితే చేసేసిన. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. చూస్తారు కదా మా ఫ్యాన్ వేసుకొని సైడ్కి అయితే వచ్చేసిన. ఈ చెమటలు ఎందుకు పడ్డాయంటే ఇక లాస్ట్లో వాళ్ళైతే అన్నవాళ్ళు నలుగురే ఉన్నారు, వాళ్ళు నలుగురు ఉన్నారు. ఫ్రిడ్జ్ ఏమో డబుల్ డోర్ ఫ్రిడ్జ్, పెద్ద ఉంది ఫ్రిడ్జ్. ఈ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. సో అందుకోసం అయితే మనం అయితే హెల్ప్ అయితే చేసినాము వాళ్ళకి ఇక తీసుకొని వెళ్ళడానికి. ఇక మీద పెట్టేసి వచ్చి బండి తీసుకొని బయటకు వచ్చేసిన. ఓకే, ఇప్పుడైతే మనమైతే వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాము. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.